హాయ్ హలో నమస్తే. మిస్సమ్మ మాది కాదు మనది అన్నారు కదా అని షాపింగ్కి వెళ్ళాను. అది కూడా విజయవాడ బ్రాంచ్ అండి. రండి చూద్దాం.
మా ఫ్రెండ్ వచ్చి ఎక్కడికి వెళ్దాం షాపింగ్ అంటే మిస్సమ్మ అన్నారు మా హస్బెండ్. అంటే అబ్బో వెయిటింగ్ చాలా ఉంటుంది అన్నదండోయ్. నించోడానికి ప్లేస్ ఉండదు, షాపింగ్ ఎలా చేస్తాం అన్నారు. నిజంగా అలానే ఉంది. శారీస్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. చెప్పడం కాదు చూపిస్తున్నా చూడండి. నాకైతే షాపింగ్ నాలెడ్జ్ అంత లేదండి. చీర అని తెలుసు కానీ చీరలో ఇన్ని రకాలు ఉంటాయని అసలే తెలియదు. సో కొన్ని చూస్తే నచ్చినాయి, కొన్ని కట్టుకుంటే సూపర్గా ఉన్నాయి. అదేదో సినిమాలో చెప్పినట్టు నాలుగు చూడు, మూడు ట్రై చేయి, రెండు సెలెక్ట్ చేయి, ఒక్కటి మాత్రమే తీసుకో అన్నట్టు అలానే చేశానండి.
కొన్ని అయితే శారీస్ కట్టుకున్నాను, సూపర్గా ఉన్నాయి. ఈ శారీ అయితే నాకు ఎక్సలెంట్గా ఉంది. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది కానీ బట్ ఈ శారీకి అయితే పెట్టచ్చు అనిపించింది. ఎలా ఉన్నాను ఈ శారీలో? చాలా బాగుంది కదూ.
ఆఫ్టర్ లాంగ్ టైం ఇంత పెద్ద షాపింగ్ చేశాను, ఎంతసేపు చేశాను అనిపించిందండోయ్. చూడండి శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది కదా. అలానే చాలా చీరలు కట్టుకున్నానండి. ఇంకా కట్టుకునే ఓపిక లేక పైన వేసుకొని ఇట్లా చూశానమాట. సో వేసిన చీరల్లో కొన్ని అయితే నా సెట్ అయినాయి, ఇంకొన్ని అయితే సెట్ కాలేదనమాట. సెట్ అయిన వరకు తీసుకొని బయలుదేరాం మనం మిస్సమ్మ నుంచి బయటికి. చూడండి ఎన్నైతే అని ట్రై చేశానండోయ్. మరి ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు కదా. షాప్ అంతా అయితే మామూలుగా లేదండి, జనంతో కిటకిటలాడిపోయింది. అయినా సరే వీడియో తీసుకునే ఛాన్స్ అయితే ఇవ్వలేదు. అప్పటికప్పుడే ఇలాంటి స్టాక్ అయితే వస్తుంది అండ్ అయిపోతుంది కూడా. ఇలాగ స్టాక్ రాగానే మాకైతే ఒక చీర అయితే కనిపించింది, అదైతే సూపర్గా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి కాస్ట్ థౌజండ్ వన్ ఫిఫ్టీ అనమాట. చాలా అయితే చాలా బాగుంది. ఇవన్నీ బాగానే ఉన్నాయిలే కానీ ఇంత షాపింగ్ చేసాం కొంచెం అయినా డిస్కౌంట్ ఇస్తారని చెప్పి మేనేజర్ని అయితే మామూలుగా విసిగించలేదు. బేరం ఆడే ఛాన్స్ నాకైతే బాగానే వచ్చిందండి. కానీ బేరం ఆడతామని తెలిసి కూడా ఆయన అయితే కొంచెం కూడా తగ్గించలేదు. బట్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది, చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇదేదో ప్రమోషనల్ వీడియో, నాకేదో బ్యాగుల నిండా సంచుల నిండా ఇచ్చేసారు చీరలను మాత్రం అనుకోకండి. ప్రతి శారీ నేనైతే కొనుక్కుందే, వాళ్ళైతే నాకు డిస్కౌంట్ కాదు కదా ఏమీ ఇవ్వలేదు. సో నాకైతే నచ్చింది మిస్సమ్మ, అందుకని చెప్పి నేనైతే వీడియో తీసుకున్నాను. అది కూడా వచ్చే లాస్ట్ టూ మినిట్స్లో నాగా నాలాగా ఎవరన్నా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా. సో మీరైనా మిస్సమ్మక వెళ్ళాలి అంటే కంపల్సరీగా వెళ్ళండి. మధ్యాహ్నం పూట వెళ్ళండి, మరీ ఈవినింగ్ అలా వెళ్ళారంటే బుక్ అయిపోతారు, చాలామంది జనం వచ్చేస్తారనమాట. నేను తీసుకున్న బ్యాగులన్నీ ఉన్నాయో లేదా అని చెప్పి ఒకటికి నాలుగు సార్లు లెక్క పెట్టుకుంటున్నాను. మరి ఇక్కడ ఈ స్టోర్లో అయితే దిలీప్ ఖాన్ కలుస్తానేమో అనుకున్నా కానీ కలవలేకపోయానండి. చూసారా, బెస్టీ అంటే అదే మరి. నాకైతే చీరల గురించి అంతగా తెలియదు కానీ మా ఫ్రెండ్ అయితే అందులో మాస్టరేట్ చేసిందండి. సో అందుకని చెప్పి మా ఫ్రెండ్ని అయితే తీసుకెళ్ళాను. ఎక్సలెంట్గా జరిగింది షాపింగ్ అయితే.
సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.